హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఇన్కమ్ని వెల్త్గా మార్చుకోవాలి అంటే కనుక ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొన్ని కొన్ని రకాల ఖర్చులు అయితే తగ్గించుకోవాలి. మనకి అది వేస్ట్ ఖర్చు అని అనుకోము, అనుకుంటే కనుక పెట్టం కదా. అలాగా వేస్ట్ ఖర్చు అని ఫీల్ అయ్యేలాగా మనం భావించాలి అంటే కనుక మనము ఏం చేస్తే అది వేస్ట్ ఖర్చు అని మనం తెలుసుకోగలం అన్న విషయాలను అయితే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన ఆడవాళ్ళం ఎలాంటి టైంలోని వేస్ట్ ఖర్చులు అని తెలియకుండా ఖర్చు పెడతాము అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఇల్లెంట పది రూపాయలకి ఇరవై రూపాయలకి వస్తువులు అని వస్తాయి. తర్వాత స్టీల్ సామాన్లు అలాగా పది రూపాయలకి ఇరవై రూపాయలకి వస్తున్నాయి కదా అని చెప్పేసి మనం ఏంటంటే మనకి ఉపయోగం ఇప్పుడు ప్రజెంట్ ఉపయోగం లేకపోయినా సరే ఫ్యూచర్కైనా ఉపయోగపడతాయని తీసుకొని పెట్టుకుంటాం. అట్లాంటివి అలా అలాంటివి మనం పది రూపాయలే కదా అని కొంటాము. అది పది రూపాయలే కదా అని వంద రూపాయలు కొంటాము వాళ్ళ దగ్గర. అలాంటి ఖర్చులు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సామాన్లు, స్టీల్ సామాన్లు అలాంటివి కూడా మనం ఏంటంటే ఎలా అంటే మనకి ఇంట్లో పాత సామాన్లు ఏవైతే ఉన్నాయో వాటిని బాగాలేదు, ఇవి పాడైపోయినాయి తీసేద్దాము అని చెప్పేసి కొత్తవి కొంటాం. కొత్తవి కొన్న తర్వాత కొత్తవి ఏమైనా పాతవి పా కొత్తవి కొన్నాం కదా అని చెప్పేసి పాతవి తీసేసి కొత్తవి వాడుకుంటామా? అలా వాడుకోము. కొత్తవి కొన్న తర్వాత కూడా పాత సామాన్లే వాడుతూ ఉంటాము. అట్లా కాకుండా మనము ఎప్పుడైతే ఏదైనా ఒక ఐటెం పాడైపోయింది ఇంట్లోని, అది రోజు వాడేది పాడైపోయింది కానీ కొనాలి అనుకుంటున్నాము, అప్పుడు అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఐటెం తీసేయాలి. తీసేసి అప్పుడు తర్వాత కొనుక్కోవాలి. అప్పుడు మనం తీసేయాలి అంటే కనుక అది మనం అసలు తీయే తీయము. ఏ వస్తువును కూడా మన చేతులారా పడేయాలి అంటే కనుక మనలో చాలామంది అలా పడేయలేము. సో అలాంటప్పుడు మనం కొత్తవి కూడా కొనలేం కదా. అందుకనే మనం ఎప్పుడైనా పాడైపోయింది ఏదైనా వస్తువు తీసేయాలి అనుకున్నప్పుడు అది తీసేసి కొత్తవి తీసుకుందాం అని చెప్పి అయితే ప్రయత్నించండి. అప్పుడైతే మనము తొందరగా కొనడానికి ఏది ఇష్టపడము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ షాపింగ్స్. ఆన్లైన్ షాపింగ్స్ కూడా మనకి ఏంటంటే కొంతమందికి ఫోన్లోనే యాప్స్ ఉంటాయి. ఏదైనా సరే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఆ నోటిఫికేషన్ వస్తుంది కదా అని చెప్పి వాళ్ళు ఏయేయో ఆఫర్లని, ఆ పండగ ఆఫర్లని, లేకపోతే ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని, ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అని నోటిఫికేషన్ సెండ్ చేస్తూ ఉంటారు. వాటిని చూసుకొని మనం ఏం చేస్తామంటే మనము ఓపెన్ చేసుకొని ఏంటో ఆఫర్ ఉంది ఓపెన్ చేసి చూద్దాము అని చెప్పి ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేయగానే మనకేమవుతుంది, దాని రిలేటెడ్ దాని రిలేటెడ్ ఐటమ్స్ కూడా తక్కువ కాస్ట్ ఉన్నాయని చెప్పి కనిపిస్తుంది. కనిపించగానే మనం ఏం ఫీల్ అవుతామంటే తక్కువకే కదా ఉన్నాయి అని చెప్పి ఫీల్ అయ్యి అది ఏదో ఒకటి కొనే వరకు కూడా నిద్రపోం. మనం అనుకుంటాము పది రూపాయలే కదా అని, ఆ పది రూపాయలు వంద రూపాయలు అవుతాయి. ఆ వంద రూపాయలే కదా అనుకున్నప్పుడు ఆ వంద రూపాయలు రెండు వందలు అవుతాయి, రెండు వందలు వేలు అవుతాయి.
అలాంటి కూడా అలాంటి ఖర్చులు కూడా ఏవైనా సరే మనం తగ్గించుకున్నప్పుడు మనం ఏంటంటే కొద్దిగా మన ఆ ఖర్చులన్నిటిని కూడా పక్కన పెట్టేసుకున్నప్పుడు మనం ఏదైనా సేవింగ్స్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనం చేసే నెల నెలా చేసే చిన్న సేవింగ్స్ మనకి ఫ్యూచర్లో పెద్ద సేవింగ్స్ అయితే అవుతాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనము షాపింగ్స్ అలాంటివి ఎక్కువగా ఎందుకు చేస్తుంటామంటే కంపేర్ చేసుకోవడం వల్ల కూడా చేస్తుంటాము. మనకి ఏంటంటే ఎదురింటి వాళ్ళకో లేదంటే పక్కింటి వాళ్ళకో లేకపోతే మన చుట్టాలకో ఎవరికో ఆ వస్తువు ఉందని మనకి లేదని, మనకి దాంతో అవసరం ఉన్నా లేకపోయినా కూడా మనము తీసుకుంటాం. అలాంటి ఖర్చులు కూడా మనం తగ్గించుకున్నట్టయితే కనుక మనము సేవింగ్స్ అనేవి ఎక్కువగా చేసుకోవడానికైతే వీలుంటుంది. సేవింగ్స్ అనేవి చేసుకోవాలంటే ఏంటంటే ఈ రోజుల్లో ఉన్న ఖర్చులు బయట మనకి నిత్యావసరాలే కానీ ఏ అయినా సరే ఎక్కువ రేటు పెరిగిపోయినాయి కాబట్టి కొద్దిగా మనం తెలివిగా ఇప్పటి నుంచైనా మేల్కొని కొద్దిగా ఇలాంటి ఖర్చులు మనం తగ్గించుకుంటే కనుక మనం సేవింగ్స్ అనేవి అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే ట్రెండ్ కోసం కూడా మనము ఖర్చులు అయితే పెడుతుంటాము. ట్రెండ్ అంటే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక రక రకరకాలుగా వెరైటీ అంటే ఏంటంటే వాళ్ళ సేల్స్ కోసమైనా కానీ దేనికోసమైనా కానీ ఒక ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి మోడల్స్ అనేవి మార్చి దింపుతూ ఉంటారు. అలాంటి మోడల్స్ మార్చి దింపినప్పుడు మనం ఏం చేస్తామంటే అలాంటి మోడల్ నాకు లేదు, లేకపోతే అలాంటి మోడల్ ఇంకొకరికి ఉంది, అలాంటివన్నీ ఆలోచించి మనం షాపింగ్స్ అనేవి చేస్తాము. అలాంటి అలాంటి ట్రెండ్ని కూడా ఫాలో అవ్వడం కనుక మనం మానేస్తే కనుక కొద్దిగా మనం షాపింగ్స్ అనేవి చేయడం అనేది కంట్రోల్ చేసుకోగలుగుతాము. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఆడవాళ్ళందరూ కూడా ఒక చీర కొన్నామనుకోండి, దానికి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోలేము. వేసుకోకుండా మళ్ళీ దానికి మగ్గం వర్క్ కానీ ఏదైనా సరే కంప్యూటర్ వర్క్ కానీ ఇప్పుడు చీప్ అండ్ బెస్ట్లో కంప్యూటర్ వర్క్ కూడా వచ్చింది. సో కంప్యూటర్ వర్క్ లేదా మగ్గం వర్క్ ఏదైనా చేపిస్తాం. ఇంకా మగ్గం వర్క్ జోలికి వెళ్ళామనుకోండి, మగ్గం వర్క్ ఏంటి చీర ఎంత కాస్ట్ ఉందో దానికన్నా ఈక్వల్ ప్రైస్ అయినా అవుతుంది, లేదంటే ఎక్కువ ప్రైస్ అయినా అవుతుంది. అట్లాగా బ్లౌజ్కి మనకి అంత కాస్ట్ పెట్టి వర్క్ అయితే చేయించుకోవాల్సి అయితే వస్తుంది. మనం ఏదైతే శారీ కొంటున్నామో అది అయితే మనకి నచ్చే కదా కొనుక్కుంటున్నాము. మనకి నచ్చి కొనుక్కుంటున్నామా లేదంటే మనం ఫ్యూచర్లో బ్లౌజు వర్క్ చేపించి బ్లౌజ్కి వేసుకుందాము దానికి సూట్ అవుద్ది, ఆ బ్లౌజు వచ్చిన వర్క్ని ఇష్టపడి కొంటున్నామా అది ఆలోచించుకొని కనుక మనం కొన్న శారీకి వర్క్స్ అలాంటివి చేయించుకోవడం ఆపేస్తే కనుక చాలా అంటే చాలా ఖర్చుని మనము సేవ్ చేసిన వాళ్ళం అయితే అవుతాము. మనము ఏంటంటే ఖాళీ సమయంలో మనం ఆడవాళ్ళం ఏం చేస్తాము, ఇంట్లో ఉన్న వాళ్ళమైతే మొత్తం పనంతా అయిపోగానే ముందు టీవీ ముందో లేదంటే మన ఫోన్ ఓపెన్ చేసుకొని టీవీ ఆన్ చేసినా ఫోన్ ఆన్ చేసుకొని దాంట్లోని అనేక ఇన్స్టాగ్రామ్లని లేకపోతే ఇంకోటని ఇంకోటని ఆ సోషల్ సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఓపెన్ చేసి స్వైప్ చేస్తూ ఉంటాము. దాంట్లో స్వైప్ చేసినప్పుడు మనకి ఎక్కువగా ఇప్పుడు బిజినెస్ పెరిగిపోయింది కాబట్టి వాటిల్లో కూడా మనము బిజినెస్ పరంగా షాపింగ్స్ అనేవి చూస్తూ ఉంటాము. అంటే ఇట్లా అంటే బట్టలను లేకపోతే ఇంకోటనో ఇంకోటనో హెయిర్ క్లిప్స్ అని అయినా మొత్తం చాలా వరకు ఆన్లైన్లోనే మనకి ఇప్పుడు ఆన్లైన్ మంచి మంచి పెద్ద పెద్ద యాప్స్ కాకుండా కొద్దిగా షాపింగ్స్ కూడా ఆన్లైన్లో ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అవన్నీ చూస్తాం. అవన్నీ చూసినప్పుడు మనం ఏమవుతామంటే వాటికి అట్రాక్ట్ అయ్యి ఎక్కువగా మనం ఏది చూస్తే అది కొనడానికైతే మనము ఇష్టపడతాం. వాటిని కొనుక్కోవాలి అని చెప్పేసి దానికి చూడ్డానికి బాగుంటాయి, మనకి నచ్చుతాయి, మనకి ఉండదు, సో కొనడానికి ఇష్టపడతాము. సో అలాంటివి కూడా తీసుకోవడానికి మనకి అవకాశం లేకుండా ఏం చేయాలంటే మనం అలాంటివి చూడడం మానేస్తే బెటర్ కదా. ఎందుకంటే చూసినా మనము కొన కొనకుండా మనం కంట్రోల్ చేసుకోగలిగామనుకోండి ఓకే. అది చూడ మళ్ళీ చూసిన తర్వాత మాత్రం కంట్రోల్ చేసుకోలేక కొంటున్నాం అనుకోండి, దా దాని బదులు మనం చూడడమే మానేస్తే బెటర్. సో అందుకనే అలాంటివి చూడడం తగ్గించుకుంటే కూడా మనం షాపింగ్స్ అనేవి తగ్గించుకోవచ్చు. అలాగే మనం ఎప్పుడు కూడా ఏది కొన్నా సరే పది రూపాయలది కొన్ని, ఇరవై రూపాయలది కొన్ని, ఏదైనా సరే మనము క్యాష్ పర్చేజెస్ చేసినట్లయితే కనుక మనకి ఏమవుతుందంటే కొద్దిగా ఖర్చు అనేది తక్కువగా పెడతాము. మనం అనుకోవచ్చు చేత్తో డబ్బులు ఎప్పుడు ఎక్కడ ఖర్చు పెడతాము, మనకి అందరికీ కూడా అకౌంట్లోనే కదా శాలరీస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వచ్చేది అనుకోవచ్చు. కానీ మనం ఏ అయితే మనం ఖర్చు పెడుతున్నామో daily current bill, rent bill అలాంటివన్నీ కూడా మనం డ్రా చేసేసుకొని మనకి ఎంతవరకు ఖర్చు అవుతుందో అవన్నీ కూడా మనం డ్రా చేసుకొని మన చేత్తో ఖర్చు పెడితే కనుక మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత సేవ్ చేస్తున్నాము అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మనము ఖర్చు పెట్టేది ప్రతి ఖర్చు కూడా చేత్తో ఖర్చు పెట్టడానికి అయితే ప్రయత్నిద్దాము. దానివల్ల మనం ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. అట్లాగే మనం ఏంటంటే మనం డైలీ వేరు అండ్ పార్టీ వేరు అనేవి రెండు రకాలుగా వాడతాం. వాడినప్పుడు మనం డైలీ వేర్ బట్టలని చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో చూసుకొని తీసుకుంటాం. పార్టీ వేర్ బట్టలు మాత్రం బాగా ఎక్కువ కాస్ట్ పెడతా ఉంటాం. అట్లా కాకుండా మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొనే బట్టలు ఏదైతే ఉన్నాయో వాటిని తక్కువ వాడతాం. తక్కువ కాస్ట్ పెట్టి కొన్న బట్టలు ఏమో ఎక్కువ వాడతాం. అలా కాకుండా వీటిని ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్న బట్టలు కూడా మనం తగ్గించుకొని కొనుక్కొని డైలీ వేర్ బట్టలు కూడా చూసుకొని కొనుక్కొని మనకి వచ్చేటట్టు కొనుక్కొని బ్యాలెన్స్ చేసుకున్నట్టయితే కనుక అక్కడ మనం ఖర్చు అనేది తగ్గించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మగవాళ్ళు కూడా చాలా అంటే చాలా వేస్ట్ ఖర్చు అయితే పెడతారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళు కష్టపడే వాళ్ళే కానీ కష్టపడేది, కానీ వాళ్ళకి తెలియకుండా ఖర్చు అయితే పెడతారు. ఆ ఖర్చులు ఏ ఖర్చులను తగ్గించుకుంటే మనం ఈ వెల్త్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అన్నది అయితే చూద్దాం. మొదట వచ్చేసి హస్బెండ్స్ ఎవరైనా సరే ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు ఇంటికి వాళ్ళ అమ్మగారికి అయితే అమ్మగారికి లేదా భార్యకి అయితే భార్యకి కాల్ చేస్తారు, ఏమైనా కావాలా తేవాలా అని చెప్పి.
చేసినప్పుడు ఏదైనా ఒక్కసారి ఏదైనా ఒక ఐటెం కావాలి అని చెప్పి మనం చెప్తే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే వస్తూ వస్తూ తక్కువగా వచ్చినాయి అని చెప్పేసి దాన్ని ఒక మూడో నాలుగో పట్టుకొస్తారు. ఏంటంటే ఆ నాలుగు కలిపి వంద రూపాయలు అట్లా చెప్తారు. కానీ ఇట్లాగా అవి అలా తీసుకొస్తారుగా, బాగానే ఉంది, అది మంచి విషయమే తీసుకురావడం. కానీ వాటి కాస్ట్ ఏదైతే ఉందో అవి వైఫ్స్కి తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇదిగా జాగ్రత్తగా అవి పాడైపోకుండా ఇంత కాస్ట్ పెట్టుకున్నారు కాబట్టి వాటిని తొందరగా వాడుకోవాలి అని చెప్పి ఒక ఐడియా ఉంటుంది. అలాగే దాని కాస్ట్ వైఫ్కి తెలియకపోయింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, అవి వాడేలోపు అవి పాడైపోతూ ఉంటాయి. సో అందుకనే ఎప్పుడైనా సరే ఇంట్లో వాళ్ళు ఎంత ఎన్ని కావాలి అని చెప్పారో అన్నీ తీసుకొచ్చినట్టయితే కనుక వేస్ట్ చేసే ఇది అన్నది తగ్గుతుంది. వాళ్ళు తక్కువైనా వాళ్ళు తక్కువ కదా, అది వంద రూపాయలకి ఇన్ని వస్తున్నాయి కదా అని తెచ్చే బదులు ఇలా తెస్తే ఇక్కడ కూడా వేస్ట్ ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ షాపింగ్స్. ఆఫీస్లో వీళ్ళు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే షూలను, వాచెస్ అను, స్పెట్స్ అను అలాంటివన్నీ చూసి తక్కువగా వస్తున్నాయో లేదా ఆఫర్లో ఉన్నాయో అని చెప్పేసి తీసుకుంటూ ఉంటారు. అలాంటివి కూడా తగ్గించుకుంటే చాలా అంటే చాలా ఖర్చు తగ్గించుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాడ్ హ్యాబిట్స్. కొంతమంది ఎలా అంటే బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయిపోయి రోజు ఇంత వాళ్ళకి తెలియకుండానే అది ఒక టిఫిన్ చేసినట్టు లేదా ఒక టీ తాగినట్టు అలాగా బ్యాడ్ హ్యాబిట్స్కి ఖర్చు అన్నది పెడతారు. అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్కి పెట్టే ఖర్చుని ఏదైతే ఉందో దాన్ని ఒకసారి మనం ఇలా వీటిని సిగరెట్ తాగుతున్నారా లేదా ఇంకోటి ఇంకో బ్యాడ్ హ్యాబిట్ ఉందా అలాంటివి చూసుకొని వాటి వల్ల మన ఆరోగ్యం ఎంత లాస్ అవుతున్నామో మనం చూసుకొని అలాంటి అలాంటి వేస్ట్ ఖర్చులకి అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్కి పెట్టే ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని సేవింగ్స్లో పెట్టుకొని ఆ సేవింగ్స్ మనం ఇప్పుడు చేసే చిన్న చిన్న సేవింగ్స్ పెద్ద సేవింగ్స్ అన్నవి చేసుకోగలుగుతాం. ఏంటంటే మనము ఇన్కమ్ని మనం వెల్త్గా క్రియేట్ చేసుకోవాలి అంటే కొద్దిగా అంటే కొద్దిగా కష్టపడాలి, కొద్దిగా కష్టపడాలి ప్లస్ మనకంటూ ఒక టార్గెట్ అన్నది ఉండాలి. ఆ రోజునే మనము వెల్త్గా క్రియేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ వెల్త్తో పాటు మనకి మంచి పేరును కూడా తెచ్చుకుంటాం. అది ఆ పేరుని తెచ్చుకుంటే అంతకన్నా హ్యాపీ అన్నది ఏమీ ఉండదు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.